కొత్త బిల్డింగ్కి కలర్స్ వేస్తున్నారు. మనకు wall painting వేయడం లోపల ఇంకొక రకమైన ఆర్ట్ ఇది. సో ఇక్కడ ఇతను యూపీ నుంచి వచ్చిన ఒక వర్కరు. దీనికి మనం ఈ చిన్న డబ్బాలో మనం వేసేది ఏంటంటే స్ట్రక్చర్ painting. సో జనరల్గా అయితే మనం లప్పం చేస్తాము, లేదంటే ప్రైమర్ వేసి దాని మీద ఒక మనం కలర్ వేసుకుంటాం. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే ఒక స్ట్రక్చర్ వేస్తున్నాం. అంటే అది ప్రీమిక్స్డ్ లిక్విడ్ అది. దాన్ని ఇది ఇటుకల రూపంలో వేస్తున్నాం. మళ్ళీ దీని మీద మనం కలర్ వేయాల్సి వస్తుంది. అగో అట్లా అది తీసుకొచ్చేసి అది ఆల్రెడీ కలిపి ఉంటుంది. నాకు తెలిసి ఇసుక రేణువులు కూడా ఉంటాయి అందులో. అవి ఒక మనకు బ్యాగులో వస్తాయి, కలిపి ప్రీమిక్స్ అయి వస్తుంది. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి వీళ్ళు బాగా కలిపి ఒక డిజైన్తో పాటుగా దీన్ని వాళ్ళు అట్లా దీన్ని పెయింట్ చేసినట్టు చేస్తారు. సో ఈ పెయింటింగ్తోని మనకు ఒక కొత్త రకమైన డిజైన్ వస్తుంది. అంటే ఇప్పటిలాగా కలర్ వేయడము, లప్పం వేయడం కాకుండా ఇది గరుకులు గరుకులుగా ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. సో ఇది ఒక ప్రయోగం చేస్తున్నాము. అయితే పైన వేసినాం మొత్తం దాదాపుగా 2 ఫ్లోర్స్కి అది వేసాము. దాని తర్వాత కింద ఒక ఇది మిగిలింది ఒక డబ్బా, ఇది ఎలివేషన్ కోసం అని చెప్పి. సో ఇక్కడ మనం మంచి పనోడు అతను, యూపీ నుంచి వచ్చిండు. తర్వాత అందులో స్పెషలిస్ట్ ఆయన. సో ఈ రకంగా వీటితోని చాలా నైపుణ్యంగా, చాలా ప్రొఫెషనల్గా అది వేసిన తర్వాత మళ్ళీ దీంతో ప్లాస్టిక్ ఇది స్పెషల్ దీంతో మళ్ళీ అతను ఇట్లా మధ్య మధ్యలో ఘాట్లు వస్తాయి అన్నట్టు. సో ఆ ఘాట్ల కోసం అని చెప్పి ప్లాస్టిక్ దాంతో గుంజుతారు. ఇది మొత్తం బిల్డింగ్ పైన వేసిన 2 ఫ్లోర్స్కి. తర్వాత ఇక్కడ కింద చిన్న డబ్బా అని చెప్పిన కదా మిగిలింది, దానికి పూల మొక్కలు పెట్టుకున్న దగ్గర. సో దీనికి ఇది ఇందాక పట్టీలు పెట్టినాం, ఇప్పుడు తీస్తే అది ఇటుకలాగా కనబడుతుంది. సో ఇక దీనికి మనం పైన కలర్ వేసుకోవచ్చు, ఏదన్నా వేసుకుంటే మనకు ఒక మంచి లుక్ వస్తుంది. ఇది ఫ్రంట్ ఎలివేషన్.